Audio Jungle.
శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానం బాసర నందు మాకు వేసవి సందర్భంగా, వేసవి సెలవుల సందర్భంగా అత్యధికంగా భక్తులు హాజరవుతారు. అంటే మనకు శుక్రవారము, శనివారము, ఆదివారము ఈ మూడు రోజులు చాలా అధికంగా ఉంటారు. దానిలో ముఖ్యంగా మనకు అక్షరాభ్యాసాలు అంటే ఇప్పుడు జూన్ ఫోర్టీన్త్ నుంచి జూన్ మనకు స్కూల్స్ ప్రారంభమవుతున్నాయి కాబట్టి ముందుగా అక్షరాభ్యాసాలు చేర్చుకోవాలని చాలామంది వస్తారు. దానిలో ముఖ్యంగా మనకు మహారాష్ట్ర నుంచి, ఆంధ్ర నుంచి బాగా అధిక సంఖ్యలో భక్తులు హాజరవుతారు. నిన్న ఒక్కరోజు మనకు ఏడు వందల యాభై వరకు అక్షరాభ్యాసాలు జరిగాయి. ప్రతిరోజు మనకు అక్షరాభ్యాసాలు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ప్రారంభమై సాయంకాలం ఆరు గంటల వరకు అక్షరాభ్యాసాలు జరుగుతాయి. ఈ అక్షరాభ్యాసాల కోసం మనము ప్రత్యేకంగా అర్చకులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కాకుండా భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారనే ఉద్దేశంతో, అంటే అక్షరాభ్యాసాలు కాకుండా కూడా దర్శన నిమిత్తమై భక్తులు హాజరవుతారు. వీరి కోసం ప్రత్యేకంగా మజ్జిగ సపరేట్గా తెప్పిస్తున్నాము. మజ్జిగనే కాకుండా మంచినీళ్ళు, ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచినీళ్ళు కూడా సప్లై చేయడం జరుగుతుంది. అది కాకుండా మనకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, అంటే పార్కింగ్ సందర్భం, పార్కింగ్ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఫ్రీ పార్కింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గోదావరి నది నందు గజ ఈతగాళ్ళను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అవి కాకుండా మనకు షవర్స్ ద్వారా స్నానాల కోసం కూడా ఎలాంటి ఇబ్బంది ఉండకుండా షవర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గోదావరి నది ప్రతిరోజు మాకు అధిక సంఖ్యలో భక్తులు వస్తారండి. అంటే అదేంటంటే పిండ ప్రదానాలు చేయడానికి నిమిత్తము, తర్వాత స్నానాలు చేయడానికి నిమిత్తము చాలామంది వస్తారు. అంటే వేల సంఖ్యలో వస్తారు. అది శుక్రవారం కానీ ఆదివారం కానీ ఇంకెక్కువ వస్తారు. అయితే పుణ్య కొన్ని పుణ్య రోజులు ఉంటాయి, అంటే కొన్ని మంచి రోజులు ఉంటాయి. ఆ ఆ రోజులలో కూడా వస్తారు. వారి కోసం మేము ప్రత్యేకంగా అక్కడ ఏం చేస్తామంటే వాళ్ళకు నీటి నీటికి ఎద్దడి లేకుండా ఉండడానికి జలప్రసాదం అని కూడా ఏర్పాటు చేయడం. అది కాకుండా ఒక ఎనిమిది మందిని సపరేట్గా మన నీట్ చేయడానికి, తర్వాత గజ ఈతగాళ్ళను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు ఉదయము నుంచి మధ్యాహ్నం వరకు వాళ్ళు వచ్చిపోయిన తర్వాత సాయంకాలం కంపల్సరీగా క్లీన్ చేస్తామండి. సాయంత్రం క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ మార్నింగ్ వస్తుంది. ఇది కాకుండా మేము ఏం చేస్తున్నామంటే గోదావరి నది ప్రక్షాళన నిమిత్తం కూడా ఒక సేవా సంస్థతోటి కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఈ నెలలో రావడం జరుగుతుంది. వా వాళ్ళు వచ్చిన తర్వాత అది మేము ఒక టూ డేస్ ప్రోగ్రాం పెట్టుకుంటున్నాము. ప్రక్షాళన చేస్తాం, అంటే మొత్తం నీట్గా చేయడానికి ప్రయత్నం చేస్తాం. అది కాకుండా మాస్టర్ ప్లాన్లో కూడా గోదావరి దాన్ని కూడా మేము అంటే కొన్ని అక్కడ బాత్రూమ్స్ కొంచెం ప్రాబ్లం ఉంది, వాటిని కూడా తీసేసి కొత్తగా కట్టడానికి, పిండ ప్రదానశాల కట్టడానికి కూడా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. మినిస్టర్ గారు ఇప్పుడు వచ్చినప్పుడు మా గ్రామస్తులు కూడా అందరూ అడిగడం జరిగింది. ఇక్కడ వాళ్ళు కూడా అడిగితే దాన్ని రాకుండా చేద్దామని కూడా ఏదో మాట్లాడడం జరిగింది. ఇక ఇప్పుడు ఎంత ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మరి ఇప్పుడైతే ఏం జరగలేదు. అటువంటిది ఉంటే నేను చర్య తీసుకుంటాను. అటువంటిది అయితే ఇప్పటివరకు అయితే నా దృష్టిలోకి రాలేదు. మీరు చెప్పిన దాని ప్రకారంగా నేను చూస్తాను. నేను అది ఒక్కసారి మాట్లాడి నేను కలెక్టర్ గారి దృష్టికి కానీ పై అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్తాను కంపల్సరీ మీరు చెప్పిన దాని ప్రకారంగా.
ఎందుకంటే జ జనాలు చెప్తా ఉన్నారు.
ఇప్పుడు అక్కడ మీరు చూస్తుండొచ్చు, బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, మొత్తం వాటర్ అటు నుంచి వాటర్ అంతా ఆపేశారు.
వర్క్ వర్క్ నడుస్తుంది.
అట్లా ఇరవై వేల మంది అందరూ గోదావరిలో స్నానం చేసి రావడం అని ఉండదండి.
లైన్. ఓకే.
కొంతవరకే ప్రత్యేకంగా వచ్చి అట్నుంచి అటు వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు.
ఓకే.
ఎందుకంటే పిండ ప్రదానాలు పెట్టేవాళ్ళు కానీ, ఇక్కడ ఇప్పుడు మీకు కొన్ని కార్యక్రమాలు ఉంటాయి కదా, అటువంటి కార్యక్రమాలకు వచ్చే వాళ్ళు ఇక్కడికి రారు, అక్కడి నుంచి అటే వెళ్తారు.
అవును. ఓకే.
కానీ కొంతమంది మాత్రం పుణ్యస్నానాలు చేసి ఇటు వస్తుంటారు. మీరు అనే దాని ప్రకారంగా అయితే మీ మీరు చెప్పిన దాని ప్రకారం నేనైతే అది దృష్టిలో పెట్టుకుంటాను, అది కంపల్సరీగా రాస్తాను నేను. ఇది కొంచెం కోడ్ అయిపోగానే కొంచెం సెట్ చేస్తాను.